జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదైతే చెప్పారో అవన్నీ ఖచ్చితంగా చేస్తారనే నమ్మకం ప్రతి గ్రామంలోనూ, ప్రతి కుటుంబంలోనూ, ప్రతి వ్యక్తిలోనూ ఈరోజు చూస్తున్నాం. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు అధికారాన్ని అప్పచెప్తే ఆయన ఆరు వందల హామీలని చెప్పారు. ఆ హామీల్లో ఒక్క హామీ కూడా నెరవేర్చలేని పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏ హామీ ఇచ్చారో తూచా తప్పకుండా ప్రతి హామీని నెరవేర్చారు. ఈరోజు మన పిల్లల భవిష్యత్తు కోసం ఆయన ఆలోచించారు. మీ అందరికీ తెలుసు, అమ్మ ఒడి. మీరు కేవలం పిల్లల్ని స్కూల్కి పంపించాలి, వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళు ఉన్నతంగా అందరితో సమానంగా ఉండాలి అని అమ్మఒడి ద్వారా ఆయన ఒక పథకాన్ని తీసుకొచ్చారు. అలానే ఇప్పుడు మీరందరూ ఉపాధి హామీకి వచ్చారు ఇక్కడ. అదే స్కూల్స్ ఉన్నప్పుడు పిల్లల్ని స్కూల్కి పంపిస్తే వాళ్ళకి సరైన భోజనం మీరు పెట్టలేరు అనే ఉద్దేశంతో గోరుముద్ద కార్యక్రమం పెట్టారు. మంచి పౌష్టికాహారం వాళ్ళకి ఇచ్చారు. అలానే వాళ్ళకి ఎప్పుడు కూడాను వేరే ఇంగ్లీష్ మీడియం స్కూల్స్తో ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ చేశారు. అది మనం మర్చిపోకూడదు. పుస్తకాలు, బెల్టు, స్కూల్ డ్రెస్ అన్నీ కూడా ఇచ్చారు. అలానే మంచి విదేశాల్లో కూడా చదువుకోవాలని అంటే వాళ్ళకి విదేశీ విద్య ఇచ్చారు. అలానే వాళ్ళ భవిష్యత్తు కోసం ఇంతకుముందు బాబు వస్తే జాబ్ వస్తుంది అని అందరూ చెప్పారు. కానీ బాబు వచ్చాక ఏ జాబు రాలేదు. లోకేష్ ఒక్కడికే జాబ్ వచ్చింది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నాలుగున్నర లక్షల జాబులు వచ్చాయి ఈరోజు. అది మీరు అందరూ గమనించాలి. ఒక సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ వచ్చింది.